Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా దావీదు రాసిన కీర్తన 25వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దావీదు కీర్తన: యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు. దేవా, ఈ ఉదయమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ప్రతిరోజు నైనా కీర్తనల గ్రంథములో నుండి నీ వాక్య ధ్యానాలను నైనా మేము ధ్యానం చేస్తూ ఉండగా మీరే అనేక మాటలు, అనేక సత్యాలు దేవుని లేఖనాలలో నుండి మాతో మాట్లాడుతూ ఉన్నందుకే మీకు వందనాలు చెల్లిస్తూ, ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని కూడా మా కొరకు దీవించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని ప్రియులారా, 25వ దావీదు కీర్తన కూడా దావీదు భక్తుని చేతే వ్రాయబడింది. శీర్షికలో మనము ఆ మాటను చదువుకున్నాం. దావీదు కీర్తన, యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. ప్రియదేవుని పిల్లలారా, ఈ వచనంలో ఉన్నటువంటి మరి అంతరార్థమును మనం ధ్యానం చేసినట్లయితే, చాలామంది ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మానవుడు, ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త మానవాళిని మనం పరిశీలన చేస్తే ప్రియదేవుని పిల్లలారా, మానవుడు తనకు అవసరమైనటువంటి ధనము కోసమో, తనకు అవసరమైనటువంటి మరి ఏ విధమైనటువంటి అవసరము కావలసి వచ్చినా ఏదో ఒకసారి ఏదో ఒక దిక్కునకు చూస్తూ ఉంటాడు. ప్రియదేవుని పిల్లలారా, మనకు నాలుగు దిక్కులు కనపడతా ఉన్నాయి. మనకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేటువంటి నాలుగు దిక్కులు ఉన్నాయి. మానవుడు తనకు అవసరమైనటువంటి ధనం కోసమో, తనకు అవసరమైన ఆహారం కోసమో, తనకు అవసరమైన మరి అవసరత కోసమో మరి ఈ నాలుగు దిక్కులను చూస్తూ ఉంటాడు. ప్రియదేవుని పిల్లలారా, చాలామంది చాలా రకాలుగా తమ తమ సాక్ష్యాలను చెప్తా ఉంటారు. నేను ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను ఎలా అయిపోయాను, నేను ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు అలా అయిపోయాను, నేను ఆ దిక్కునకు చూసా నాకు సహాయం రాలేదు, నేను ఈ దిక్కున మీద ఆధారపడ్డా నాకు సహాయం రాలేదు. ఇట్లా అనేక సాక్ష్యాలు, మాటలు మనం వింటూ ఉంటాం. సాధారణంగా మానవుడు మరి తనకు కొంత ధనము అవసరమైనప్పుడు ఏదో ఒక దిక్కు మరి ఎంచుకుంటూ ఉంటాడు. అన్ని దిక్కులను మరి పరిశీలన చేస్తూ ఉంటాడు, అన్ని దిక్కులకు పరిగెడుతూ ఉంటాడు. తన అవసరత ఏదో ఒక దిక్కు నుండి మరి తీరుతుంది అని ఆశతో ఆ నాలుగు దిక్కులను పరిగెడుతూ ఉంటాడు, ప్రయాసపడుతూ ఉంటాడు, మరి ఆశపడుతూ ఉంటాడు. కానీ అన్ని ద్వారాలు, అన్ని దిక్కులు మూసుకుపోయిన తరువాత ఇక నీవే దిక్కు అని ఆ సర్వాధికారి అయిన దేవుని వైపు చేతులెత్తుతాడు. ప్రియదేని పిల్లలారా, ఒక మాట మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే, ఈ నాలుగు దిక్కులను చేసినవాడు, ఈ నాలుగు దిక్కులను ఏలుతున్నవాడు, ఈ నాలుగు దిక్కులను మరి తన పిల్లల కోసము ఏర్పాటు చేసినవాడు, ఈ నాలుగు దిక్కులలో మనలను నివసింపచేస్తూ ఉన్నవాడు, జీవింపచేస్తూ ఉన్నవాడు ఆకాశమందు ఒక ఆయన ఉన్నాడని, ఈ దిక్కులన్నిటి మీద ఆధారపడకముందే ఆయనపై ఆధారపడాలి అని మానవుడు తన మనస్సులో మొదటి స్థానంలో ఆయనను ఉంచకపోవడమే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. మానవుడు తనకు కావలసిన ప్రతి అవసరత కోసం ఎదుటివాని మీద ఆధారపడడం, దిక్కులను చూస్తూ తమ జీవితాన్ని వ్యర్థపరచుకోవడం మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటో తెలుసా? ఈ దిక్కులను చేసిన దేవుని వైపు మొదటిగా మనం మన చేతులు ఎత్తకపోవడమే, ఆయన మీద మనం ఆధారపడకపోవడమే ఈ యొక్క దుస్థితికి కారణమవుతుంది కదూ. ప్రియదేని పిల్లలారా, దిక్కులను చేసినటువంటి వాడు, సృష్టిని చేసినటువంటి సర్వాధికారి ఆకాశమందు మన కొరకు తన చేతులు చాచి చూస్తూ ఉన్నాడే. ఈ రోజున డబ్బు అవసరమై మరి ఆ దిక్కునకు చూస్తూ ఈ దిక్కునకు చూస్తూ సమయాన్ని వ్యర్థపరుచుకుంటున్నావే. ఆ డబ్బును, ఆ సహాయాన్ని సమయానికి నీకు అందించేవాడు ఆ సర్వాధికారి అయిన దేవుడు అని మొదటిగా నీవు ఆయన పాదాల చెంతకు రాకుండా, మొదటిగా ఆయనను అడగకుండా నీవు నీ సొంత ప్రయత్నం చేస్తూ ఉన్నావే. ఈ రోజున ఎన్ని సాక్ష్యాలు మనం వింటా ఉన్నాం ప్రియదేని పిల్లారా. మనకు అవసరతలో ఉన్నప్పుడు దిక్కులను చూస్తాం కాడు. ఇక్కడ భక్తుడు చేసినటువంటి మరి పని ఏమిటి? యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. ఎవరైతే మొదట దేవుని దిక్కునకు చూస్తారో, దేవుని దిక్కు ఏదండి? ఈ నాలుగు దిక్కులలో దేవుని దిక్కు ఏది? తూర్పు అంటారా, పడమరంటారా, ఉత్తరమా, దక్షిణమా? ఏ దిక్కునకు మరి దేవుని యొక్క ఆత్మను నీవు ఎత్తుకొనుచున్నావు? మన దిక్కు ఒకటేనండి. ఈ నాలుగు దిక్కులు మానవుల కోసం దేవుడు ఏర్పాటు చేస్తే ఒకే ఒక దిక్కు, అదే పై దిక్కు. ప్రిదేని పిల్లరా, మన అవసరతలో మనకి ఏ కొదువ మనకు సంభవించినా, ఏ అవసరత మనకు కలిగి ఉన్నా మనం ఎత్తవలసిన దిక్కు పై దిక్కు. అదే ఆకాశము వైపు మన చేతులెత్తి ఆయనను వేడుకోవాలి. ప్రిదేని పిల్లలారా, మానవుడు ఏం చేస్తా ఉన్నాడంటే అన్ని దిక్కులను వెతికేస్తా ఉన్నాడు, అందరి మీద ఆధారపడిపోతా ఉన్నాడు. నమ్మకంతో ఈ నాలుగు దిక్కుల ప్రయాసపడుతూ మరి ఎంతో వేదనగా చెందుతా ఉన్నాడు. కానీ ఏ దిక్కున నాకు సహాయం కలగటం లేదు. ప్రిదేని పిల్లలారా, కాబట్టి చివరిగా దేవుని దగ్గరికి వస్తా ఉన్నాడు. దేవుడు ప్రేమమయుడు, కనికరము కలిగిన వాడు కాదు. అయినప్పటికీ మొదటి స్థానం ఆయనకి ఇవ్వకపోయినా ఈ రోజున తన పిల్లలుగా ఆయన మనందరినీ ప్రేమిస్తూ మరి మనకు కావలసినటువంటి ఆ సహాయాన్ని, మనకు అవసరమైనటువంటి ఆ యొక్క ధనాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక్కోసారి మనం ఆశించినంత ధనము మనకు సమకూర్చినప్పుడు మరలా దిక్కులు చూడడం మనం చేస్తూ ఉంటాం. అలా ఆశించినంత ధనము ఒకవేళ మనకు లభించినప్పుడు మరలా ఆయన వైపే మనం చేతులెత్తినప్పుడు దేవుడు తప్పక దానిని అనుగ్రహిస్తాడు. మనం ఏం చేస్తామంటే ఆశించినంత సహాయం మనకు అందనప్పుడు మరలా ఇతరుల పైన ఆధారపడతా ఉంటాం. దిక్కులకు పరిగెడుతూ మన జీవితాలను వ్యర్థపరచుకుంటూ ఉన్నాం. ప్రియదేని పిల్లరా, అలాగున దావీదు భక్తుడు చేయలేదండి. యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అని అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ఈ ప్రార్థన మరి మనస్పూర్వకమైనది. మనఃపూర్వకముగా చేయబడినటువంటి ప్రార్థన ఈ రీతిగా మనకు మరి కనిపిస్తుంది. కాబట్టి మనఃపూర్వకమైన ప్రార్థన మరి మొదటిగా ప్రభు సన్నిధిలో మనం చేసినప్పుడు నీవు ఏ దిక్కు చూడవలసిన అవసరత లేనే లేదు. కాబట్టి ఏ దిక్కునకు చూసి నీవు పరుగెడుతా ఉన్నావు? ఏ దిక్కు నుండి నీకు సహాయం వస్తుందని నీవు వేగిరపడతా ఉన్నావు? నీ దుఃఖములో, నీ శ్రమలో, నీ వేదనలో నిన్ను వాటి నుండి దూరం చేసేది ఏ దిక్కు నీకు సహాయం చేయదు. ఒకే ఒక దిక్కు, అది ఆకాశము వైపు నీ చేతులెత్తినప్పుడు నీ చేతులలో ఆయన చేతులు ఉంచి నిన్ను లేవనెత్తటానికి, ఆ శ్రమలో నుండి, ఆ వేదనలో నుండి, ఆ యొక్క భయంకరమైన పరిస్థితుల నుండి లేవనెత్తడానికి ప్రభువు మరి నీ తట్టు చూస్తూ ఉన్నాడు. నీవు ఆయన తట్టు చూస్తూ ఉన్నావా? లేదా ఈ లోకంలో ఉన్నటువంటి నాలుగు దిక్కుల మీద ఆధారపడతా ఉన్నావా? ప్రియదేని పిల్లారా, ఇదే భక్తుడు అంటాడు కదా, కొండల వైపు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఆయన వల్లనే నాకు సహాయం కలుగును. ఆ కొండ మరి సర్వాధికారి అయిన క్రీస్తు వారే. కాబట్టి ప్రియదేని పిల్లారా, దిక్కులను చూస్తాం మానేద్దాం, దిక్కులను చేసిన దేవుని వైపు చూద్దాం. ఆ సర్వాధికారి మన కొరకు దాచి ఉంచిన ఆ యొక్క దివ్యమైనటువంటి ఆధనాన్ని మనం పొందుకుందాం, ఆ నిత్య జీవాన్ని పొందుకుందాం, మన కుటుంబాలను కట్టుకుందాం. దేవుడు తాను చేసినటువంటి మనుషుల ద్వారా మహిమను పొందాలనుకుంటా ఉన్నాడు, ఘనత పొందాలనుకుంటా ఉన్నాడు. తాను చేసిన మనుషుల ద్వారా ఆయన స్తుతింపబడాలి అనుకుంటా ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో ఏ దిక్కునకు చూసి నీవు ఈ లోకంలో బ్రతుకుతా ఉన్నావు? ఏ దిక్కున మనకు సహాయము రాదు. మరి ఆయన దిక్కునకు చూసినప్పుడే మనకు సహాయము, ఆదరణ, సంతోషము, సమాధానం కలుగుతుంది. ఇది నమ్మినట్లయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన తండ్రి, ప్రేమగలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఇంతవరకు దావీదు భక్తుడు చేసిన మనఃపూర్వకమైన ప్రార్థనను మేము ధ్యానం చేశాం. అవును తండ్రి, మాకు అవసరమైనప్పుడు మేము ఈ లోకంలో ఉన్న నాలుగు దిక్కులు చూస్తూ ఉంటాం. కానీ ఏ దిక్కున మాకు సహాయం కలగదు అని దానిని మేము నైనా ఇదిగో అనుభవించిన తరువాత కానీ నీ వైపు చూడటం లేదు నాయనా. ఇదిగో తండ్రి, ఎందరైతే ఇలాంటి అనుభవం కలిగి ఉన్నారో నైనా, ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన దిక్కుల తట్టు చూడకుండా ఆ దిక్కులను చేసిన నీ వైపు చూసే భాగ్యము నీ పిల్లల మీద మాకందరికీ అనుగ్రహించండి. ఈరోజున్న క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ మరి పిల్లలను అవహేళన చేస్తూ నైనా ఇదిగో తండ్రి, ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితులు గుండా మేము వెళతా ఉన్నాం నాయన. అయినప్పటికీ నీ యందు విశ్వాసముతో నిలబడేటువంటి ఆ యొక్క దృఢమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని మాలో పెంపొందింపచేయమని, క్రైస్తవ్యం మీద బురద జల్లుతున్నవారు అయా క్రైస్తవుని సేవకుల మీద, సేవకురండ్ర మీదనైనా విషం చిమ్ముతున్నవారు ఈ లోకములో ఎక్కువైపోతా ఉన్నారు తండ్రి. ఈ లోకాధికారి అయిన అపవాది చేతనైనా వారు పీడింపబడుతూ పట్టబడిన వారే ఈ లోకంలో ఉన్నటువంటి కొద్దిపాటి ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటా ఉన్నారు నాయన. అట్లాంటి వారందరితో మీరు మాట్లాడమని, క్రైస్తవం మీద విషం చిమ్ముతున్నటువంటి ప్రతి ఒక్కరి మీద నైనా ఇదిగో తండ్రి నీ ఆత్మనుంచమని, ఆ దుష్ట మనస్సును వాళ్ళ నుండి తీసివేసి క్రైస్తవుడు సకల మానవాళి కోసం ప్రార్థించేవాడని, ప్రపంచం కోసం ప్రార్థించేవాడని ఇదిగో ప్రపంచమంతా తెలుసుకుని ఒక దినం మేము చూసినట్లుగా సహాయం దయచేయమని, ఈరోజు మేము నీ కొరకు నైనా ఇదిగో తండ్రి ధైర్యముతో నిలబడటానికి సహాయం దయచేయమని, నీ సువార్తను నిర్విరామంగానైనా ధైర్యముగా ప్రకటించడానికి అనేక మందిని లేపమని, ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి నీ దిక్కునకు చూసి మేము సహాయం పొందుకునేవారిగా అయా మనఃపూర్వకమైన ప్రార్థన మా జీవితంలో నైనా ఉండినట్లుగా సహాయం దయచేయమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.